రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 7, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయినా తెలుసుకుందాం. ఇక్కడ 24 కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక లాటు రెండు లాటు అనేది 170 రూపాయలు అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 100, 120, 130, 140, 150 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 240 దాకా అమ్మారు. ఒక లాటు రెండు లాట్ అనేది క్వాలిటీ ఉంటే అమ్ముతారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 రూపాయల లోపల ఎక్కువ యావరేజ్ రేట్లు. ఈ క్వాలిటీ ఉంటే అమ్మకాలు జరుగుతున్నాయి, క్వాలిటీ లేకపోతే రేటు పోవట్లేదు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియో చూసినా లైక్ చేయండి అన్నగారు. Please subscribe my channel.